రైతుల కోసం ప్రత్యేకంగా నిర్వహిస్తున్న హెచ్ఎంటీవీ రైతు పక్షం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం నేల గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ నేలకు సంబంధించి మన తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి నేలలు ఉన్నాయి, ఆ నేలలో ఎలాంటి పంటలను సాగు చేసుకోవచ్చన్న అంశంపై మాట్లాడడానికి మనతో పాటు ఫార్మర్ సైంటిస్ట్ సుబ్రహ్మణ్య రాజు గారు ఉన్నారు. నమస్తే సుబ్రహ్మణ్యం.
నమస్కారం.
ఈరోజు కార్యక్రమంలో భాగంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఏ రకాల నేలల్లో ఎలాంటి పంటలు సాగు చేసుకోవచ్చు, ముందుగా ఈ నేలల స్వభావం గురించి కొంచెం చెప్తారా?
శాండీ సాయిల్స్ అంటాం, ఇసుక నేలలు అంటాం. అలాగే ఇసుక కొద్దిగా బంకమన్ను కలిపిన నేలలు అంటాం. పూర్తిగా బంకమట్టు నేలలు అంటాం, బంకమన్ను ఉన్న నేలలు అంటాం. అలాగే నల్లరేగడి నేలలు అంటాం. తర్వాత ఎర్ర నేలలు అంటాం. ఇవి ఎక్కువగా మనం చూసేటువంటి నేలలు. ఇవి కాకుండా పూర్తిగా రాతి స్వభావం ఉన్న రాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి నేలలు కూడా మనకి ఎక్కువగా కన దక్కన్ పీఠభూమి ఏరియాలో పై అప్పర్ లేయర్ అంతా కూడా రాతి స్వభావం ఉన్న నేలలు, పంటకు అనుకూలంగా లేని నేలలు మన దగ్గర ఎక్కువగా ఉన్నాయి. ఇన్ని రకాల నేలలు ఉన్నాయి. ఇందులో మళ్ళా ఆమ్ల స్వభావం, మధ్యస్థ స్వభావం, క్షార స్వభావం ఉన్న నేలలు ఉన్నాయి. ఇట్లా ఈ క్లాసిఫికేషను ఇన్ని రకాలుగా ఉంది. మరలా వాతావరణం చూసుకున్నట్లయితే వర్షపాతం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో మళ్ళీ ఇన్ని రకాల నేలలు ఉన్నాయి. వర్షపాతం మధ్యస్థం లేదా అధిక వర్షపాతాలు ఉన్న ప్రాంతాల్లో మళ్ళీ ఇన్ని రకాల నేలలు ఉన్నాయి. ఈ అన్నిటిని క్రోడీకరించుకుని దానిని బట్టి మనం రైతులకి సూచనలు అనేవి ఇస్తే బాగుంటుంది. నల్లరేగడి నేలలో నీరు ఇంకిన నీరు అందులో ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అందుచేత హార్టికల్చర్ క్రాప్స్కి అంటే కూరగాయలకి అంత అనుకూలం కాదు. సమ్మర్ క్రాప్కి అనుకూలమే కానీ ఫస్ట్ క్రాప్కి అనుకూలం కాదు. నీళ్లు నిలవ ఉన్నా కూడా ఎక్కువ వర్షం వచ్చినప్పుడు నిలవ ఉండకూడదు. నీరు అనేది నిలవ ఉండాలి. ఎక్కువ వర్షం వచ్చినప్పుడు మళ్ళీ నిలవ ఉంటే మొత్తం క్రాప్ డ్యామేజ్ అవుతుంది. మరి పూర్వం ఎర్రమట్టి ఇది సారీ నల్ల రేగడి నేలలోనే ఎక్కువగా పండించేవారు. వర్షాధారం లేదా కెనాల్ వాటర్ ఉన్న చోట ఎక్కువగా పండించేవారు. ఇప్పుడు ఫ్రీ పవర్ వచ్చాక అన్ని నేలల్లోని సాగు చేస్తున్నారు.
ఈ సాయిల్కి సంబంధించి ప్రతి రైతు అంటే ఇది ఒక కొత్త సబ్జెక్టు, దీన్ని ఏ విధంగా మనం నేర్చుకోవాలని, ఇది ఎక్కడో వేరే వాళ్ళు ఖచ్చితంగా వచ్చి చేసే తప్ప మనకు తెలియదన్న పరిస్థితి. అలాంటి నేపథ్యంలో అసలు ఈ రీసెర్చ్కు సంబంధించి ఈ దీనిపై ఏ విధంగా అవగాహన కల్పించాలి రైతులకు?
రీసెర్చ్ అందులోనే ఉంది మీనింగ్ అంతా. ఆల్రెడీ ఉన్నదే, దాన్ని ఎక్కడ ఏముంది అన్నది సెర్చ్ చేసుకోవటం. వాళ్ళ ఇంటర్నెట్ బాగా అందుబాటులోకి వచ్చాక ప్రతి ఒక్కళ్ళు కూడా సెర్చ్ చేసి తెలుసుకోగలగటానికి అవకాశాలు బాగా ఉన్నాయి. నేను నాన్ అగ్రికల్చర్ బీఎస్సీ తర్వాత మైక్రోబయాలజీ కానీ నాకు సంబంధం లేదు. కానీ నేనే ఈ మాత్రం తెలుసుకుని చెప్తున్నాను అంటే రియల్గా మైక్రోబయాలజిస్టులు, ప్లాంట్ ప్యాథాలజిస్టులు వీళ్ళు వర్క్ చేసినట్లయితే అద్భుతాలు సృష్టించవచ్చు. ఆల్రెడీ చాలా జర్నల్స్ ఉన్నాయి. ప్రతి మైక్రోబ్ మీద చాలా రీసెర్చ్ ప్రాజెక్టులు, జర్నల్స్ ఉన్నాయి. వాటిలన్నిటిని డేటా కలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ డేటా కలెక్ట్ చేయాలి. డేటా కలెక్ట్ చేసి అది మొక్కకి, సాయిల్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అదేవిధంగా మనకి మళ్ళా హానికరం కాదు, అది కూడా చూడాలి. ఈ ఈ రకంగా కాకుండా ఐడెంటిఫై చేసినట్లయితే బాగుంటుంది. దాన్ని ఎవరు చేయాలన్నది ఇంపార్టెంట్. అది యూనివర్సిటీ వాళ్ళు చేస్తే బాగుంటుంది. యూనివర్సిటీస్కి పిహెచ్డి స్టూడెంట్స్ చాలామంది ఉంటారు కాబట్టి అక్కడ ఎంకరేజ్ చేసినట్లయితే బాగుంటుంది.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.